హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు మేమైతే ఒక స్పెషల్ వంటకాన్ని అయితే మీకు చూపించబోతున్నాం. అదేంటంటే మా గిరిజన ప్రాంతంలో దొరికే ఆకుకూరతో మీకైతే ఈ వంటకాన్ని చూపించబోతున్నాం. ఇలాంటి పంట పొలాల్లో ఆకుకూర దొరుకుతుంది. మనమైతే ఇప్పుడు వాటిని కోసుకోవడానికి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, మీకు ఈ ఆకుకూర ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను రండి. ఇది దీన్నైతే మేము చెంచల కూర అని పిలుస్తాము. ఇది తమ్ముడు వాళ్ళైతే కోస్తున్నారు చూడండి.
పైన చూస్తే ఎండ మండిపోతుంది.
గుడ్డ కప్పింది.
ఇలాంటి ఫ్రెష్ కూరనైతే కోయాలి ఫ్రెండ్స్.
మేమైతే ఇప్పుడు మాకు సరిపోయేంత కూర అయితే కోసుకున్నాం చూడండి.
ఫ్రెండ్స్, పచ్చకూరకైతే ఈ చింతకూర కలిపి వంట చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మనోళ్ళు అయితే ఈ చింతకూరని కోస్తున్నారు. ఈ లేత లేత కోయాలి ఫ్రెండ్స్, ముదిరి కోసినా కూడా టేస్ట్గా ఉండదు. ఈ కోసిందంటే ఇక టవల్ వేస్తున్నాం.
లాగరా కొమ్మను.
ఫ్రెండ్స్, నాకైతే వెళ్ళే దారిలో ఈ అందమైన పువ్వులు అయితే కనిపించాయి. వీటిని అయితే మా ప్రాంతంలో వేల పువ్వులని అంటారు. ఇవి అయితే మాకు మా సైడు రేరుగా కనపడతాయి. మీ సైడు మీ ప్రాంతంలో వీటిని ఏమంటారో కామెంట్ చేయండి.
వంట చేయడానికి అయితే ఈ ప్లేస్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాం. ఈ ప్లేస్ చాలా బాగుంది, చాలా చల్లగా ఉంది. అయితే ఈ కూరను కడగడానికి అయితే పక్కన ఉన్న గోదావరి దగ్గర అయితే వెళ్దాం రండి.
ఈ కూరను కడిగే ముందు వీటిని అయితే శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే ఇలాంటి ఆకుల్లో పురుగులు ఏమైనా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి శుభ్రం చేసుకుందాం. ఇప్పుడు కూర కింద ఇలా వేర్లు కట్ చేయాలి చూడండి.
ఇలా మట్టి ఉంటే దులిపేయాలి ఫ్రెండ్స్.
కోసేటప్పుడు గడ్డి కూడా వస్తుంది. ఇది మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ కూరని శుభ్రం చేసుకున్నాం. ఇప్పుడు ఆ కిందకి వెళ్దాం కడగడానికి కూరని. రండి. మొత్తం గోదావరి చూడండి, చాలా బాగుంది ఈ ప్లేస్.
దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి, ఎందుకంటే కింద పడిపోతే గోదావరి దగ్గరికి.
ఇలా ఈత కొట్టడం కూడా రాదు మాకైతే.
ఈ రావి చెట్టు కింద అయితే ఈ స్పెషల్ వంటకాన్ని అయితే వండబోతున్నాం ఫ్రెండ్స్.
ఇది మొత్తం చేస్తే ఒకటి
వంటని అయితే తయారు చేసుకుందారండి.
ఆయిల్ పోస్తున్నాం.
తరిగిన ఉల్లిపాయలు వేస్తున్నాం సార్, వేస్తున్నాం.
అంత స్టైల్గా ఎలా చూసారు? ఓకే, గోల్డెన్ కలర్లో వచ్చినవి.
దోరగా వేగినాయి ఉల్లిపాయలు.
ఇప్పుడు కూర వేసారా?
తర్వాత అయితే కడిగిన కూరని వేద్దాం.
ఇంకేమండి,
ఇందాక కోసిన చింత చిగురుని అయితే ఇప్పుడైతే దీన్ని రబ్ చేయాలి ఫ్రెండ్స్. అంటే ఇలా
మెల్లగా మనం కోసిందే కొద్దిగా కడుగు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, చింత చిగురుని అయితే ఇలా పొడిలాగా చేయాలి. అప్పుడే కూరకైతే టేస్ట్ చాలా బాగుంటుంది.
ఈ చింత చిగురు పొడిని యాడ్ చేసుకుందాం. కూర అయితే చాలా కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్.
చాలు చాలు చాలు.
మనం ఇప్పుడు ఈ పచ్చకూరగా అయితే ఈ యొక్క ఎండ్రాయిల్ అయితే యాడ్ చేయబోతున్నాం. మా గిరిజన ప్రాంతంలో ప్రజలు ఇలాంటి ఆకుకూరలకు ఎండు చేపలు కానీ ఎండ్రాయిలు కానీ వండుకొని తింటారు. చూడండి, ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఎండ్రాయిల్ను కలుపుకుందాం.
చూస్తున్నారు కదా ఎలా ఉందో.
ఓకే, అవసరమైతే మనం పెట్టుకోవచ్చు. మళ్ళీ
తక్కువైనా పర్వాలేదు, ఎక్కువ అవ్వకూడదు.
కలపదు సాల్ట్ ఎక్కువ
కలుపుకో
వావ్, స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
ఇక్కడ దాకా పడుతుంది.
ఫ్రెండ్స్. ఇప్పుడు కూర అయితే రెడీ అయింది. ఈ కూరని ఇప్పుడు అక్కడ గోదావరి ఒడ్డు పక్కన కూర్చొని అయితే తిందాం మనం.
అది రొయ్యలు బెటరా?
చూసుకో, పెద్ద పెద్ద రొయ్యలు వాడుతున్నాయి.
ఈ రొయ్యలు ఇవి.
మళ్ళీ మీకే పెట్టేస్తాము, మాకు వద్దా?
పెట్టురా కొద్దిగా.
సరిపోదు, ఇద్దరు ఉన్నాం.
పెట్టు, రొయ్యలు పెట్టు.
కూర అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ కూరకి రొయ్యలు వేయడం వల్ల చాలా టేస్ట్ అయితే వచ్చింది, చాలా బాగుంది.
ఇలాంటి ఆకుకూరలు తింటే హెల్త్కి చాలా మంచిది. అలాగే ఇలాంటి ఆకుకూరలు పోషకాలు అనేవి చాలా ఉంటాయి.
ఇలా గోదావరి ఒడ్డున ఇలా భోజనం చేస్తుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీ చుట్టుప్రక్కల ఎక్కడన్నా ఇలా టూరిజం ప్లేస్లు ఎలా ఉంటే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
చూశారుగా ఫ్రెండ్స్ మా ఈ వీడియోని. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ట్రైబల్ కల్చర్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి.